నమస్తే, welcome to Nigha news. జిల్లా పరిషత్ చంద్రంపాలెం హైస్కూల్లో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు మరియు భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు ఆదేశాలతో తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం మెగా 3.0 కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో తల్లిదండ్రులు సుమారు 3000 మంది పాల్గొన్నారు. కార్యక్రమంలో ముందుగా చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు తల్లిదండ్రులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించిన ఉపాధ్యాయులు వారికి నగదును కూడా బహుకరించారు. అలాగే సైబర్ నేరాలపై తల్లిదండ్రులకు sbi state bank ద్వారా అవగాహన కార్యక్రమం, జ్ఞానపద సాంస్కృతిక కార్యక్రమం కూడా జరిగింది. కార్యక్రమంలో తల్లిదండ్రులు చెప్పిన సూచనలు ఉపాధ్యాయులు రాసుకుని వాటిని పరిష్కరించే దిశగా చేస్తానని ఉపాధ్యాయులు తెలపడం జరిగింది. కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి మామూలుగా చేశారా?
ప్రారంభమవుతుంది. వస్తారా?
కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా సభాధ్యక్షులు సాదరంగా ఆహ్వానిస్తూ రిక్వెస్ట్ చేస్తున్నాం.
అండి, కాలాతీతం అవుతుంది కాబట్టి త్వరగా మన కార్యక్రమాన్ని మనం ముగించాల్సిన అవసరం ఉంది. మన తాలూకు మెగా PTM 3.0 నిర్వహిస్తున్నాము. ఈ నిర్వహణ అంతా కూడా తల్లిదండ్రులకి మధ్య ఒక సమన్వయాన్ని చేయడం కోసమని ప్రభుత్వం ఒక చక్కటి ఈ అవకాశాన్ని మనకు కల్పించింది. దీనివల్ల తల్లిదండ్రులు కూడా మన పాఠశాలకు విచ్చేసి మన వారి తాలూకు విద్యార్థుల తాలూకు
కూడా కృతజ్ఞతలు తెలియజేయాలండి సిహెచ్ రవికుమార్ సార్కి.
చాలు, అంతే.
అంతేనా? సరే అండి, గంట అయింది, నా డబ్బులు రాలే.
వస్తాను.
మీరు కాలు చేసిన నెంబరు మరొకరి కాల్లోనూ మరొకరి చేతిలోనూ ఉన్నాడు.
నమస్కారం అండి. ఈరోజు విశాఖపట్నం జిల్లా చినగదిలి మండలం చంద్రంపాలెం గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మనకి ప్రభుత్వం వారు నిర్దేశించిన విధంగా మెగా PTM 3.0ను నిర్వహించుకోవడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి మన విద్యార్థులు మొత్తం మీద 3052 మంది హాజరులో ఉండగా తల్లిదండ్రులు దాదాపు 3000 మంది, అంటే 2900 పైనే మనకి హాజరు అయ్యారండి. ఈరోజు మాకు ఈరోజు చాలా సంతోషంగానే ఉంది. తర్వాత వివిధ పెద్దలందరూ కూడా, కార్పొరేటర్లు, తర్వాత వివిధ నాయకులు, పెద్దలందరూ కూడా వచ్చారు. వారి తాలూకు సలహాలు, సూచనలు, సహాయ సహకారాలు అందజేస్తామని వారు మా పాఠశాలకి మంచిగా మాట ఇచ్చారు మాకు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అదేవిధంగా మన పాఠశాలలో నెలకొని ఉన్న దీర్ఘకాలికంగా ఉన్న సమస్యల్ని కూడా ఇక్కడ మనం చర్చించుకోవడం, ప్రస్తావించడం అయిందండి. దానిపైన కూడా మనం గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ గంటా శ్రీనివాసరావు గారి ద్వారా దృష్టిలో పెట్టి ఆ సమస్యలన్నీ పరిష్కరించుకోవడానికి మేము శాయశక్తులా మేము మా విద్యా కమిటీ సభ్యులు 50 మంది కూడా వారి ద్వారా మేము ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి మేము కృషి చేస్తామండి. అదేవిధంగా ఈ సందర్భంగా కూడా మనకి మన నారా లోకేష్, మన ఎవరైతే విద్యాశాఖ మంత్రి గారు మనకి ఉన్నారో వారి ఆదేశానుసారము దాదాపు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మన గ్రౌండ్ని శాశ్వతంగా నీటి సమస్య నుంచి, అంటే మునిగిపోయే నీటి సమస్య నుంచి మనకి దాన్ని తప్పించడం ఒకటి. రెండవది మంచి ప్లే గ్రౌండ్లు, చక్కటి మన పార్కింగ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి మన నారా లోకేష్ గారు మనకి ఆదేశించున్నారు. ఆ ప్రకారంగా సమగ్ర శిక్ష వాళ్ళు మనకి దివిస్ వాళ్ళు ఆ ఆర్థిక సహకారంతో పూర్తి చేస్తున్నారండి. మన విద్యాశాఖ మంత్రి గారికి మా పాఠశాల తరపున, మన విద్యా కమిటీ తరపున కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అదేవిధంగా మన విద్యా కమిటీ సభ్యుల తాలూకు సహాయ సహకారాలతో మేము చాలా చిన్న చిన్న అవసరాలను కూడా మేము తీర్చుకుంటూ మేము ముందుకెళ్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహణకు కూడా విద్యా కమిటీ సభ్యులు కానీ తల్లిదండ్రులు కానీ ఇచ్చిన తోడ్పాటు మేము మరువలేనిది. ఆ సహకారాన్ని మా అందరూ మా పాఠశాల తరపున, మా ఉపాధ్యాయుల తరపున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
నమస్కారం అండి. ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ బాబు గారికి, అలాగే మన భీమిలి నియోజకవర్గం అయినటువంటి గంటా శ్రీనివాసరావు గారికి, అలాగే గంటా గారి అబ్బాయి రవితేజ గారికి హృదయపూర్వక నమస్కారాలండి. ముఖ్యంగా ఈరోజు మెగా పేరెంట్ 3.0 కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులందరూ హాజరవడం జరిగిందండి. వారి సమక్షంలో మేము కార్యక్రమం చేసేటప్పుడు పేరెంట్స్తో కానీ టీచర్తో కానీ మమేకమై ఈ స్కూల్ యొక్క సమస్యలన్నీ మాట్లాడడం జరిగిందండి. ఆ యొక్క భాగంగా ఇక్కడ ఏదైతే వాటర్ సమస్య కానీ, టాయిలెట్ సమస్య కానీ, గ్రౌండ్ సమస్య కానీ, ఈ రూమ్స్లో ఎక్కడెక్కడ డ్యామేజ్ ఆ సమస్యలు కానీ అన్నీ మేము చర్చించుకోవడం జరిగిందండి. అలాగే టీచర్స్ ఎలాగ పాఠాలు చెప్తున్నారు, అలాగే పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు అనే సమస్యల మీద కూడా చర్చించడం జరిగిందండి. ఇవన్నీ జరగగా ఇందులో భాగంగా స్కూల్ డెవలప్మెంట్కి సంబంధించి గత 6 నెలల్లో ఏం జరిగిందనే విషయంకి వస్తే, మాకు లోకేష్ బాబు గారు గతంలో ఇక్కడ విజిట్ చేసేటప్పుడు, అలాగే స్టార్ట్ చేయనా, అలాగే మన స్కూల్కి గంటా శ్రీనివాస్ గారు ఎంతో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మన స్కూల్కి తేజాబాబు గారు ఈ స్కూల్ దత్తత తీసుకొని తేజాబాబు గారు వీక్లీ వన్ టైము విజిట్ చేయడం జరుగుతుందండి. మనకి ఏదైతే గ్రౌండ్ సమస్య ఉందో అది పూర్తి శాశ్వతంగా దివిసి వారితో మాట్లాడి స్కూల్ యొక్క గ్రౌండ్ని బాగు చేసే విధంగా గ్రౌండ్ శాంక్షన్ చేయడం జరిగిందండి. ఆ స్కూల్ ప్రతి ఒక్క వారం వారం కూడా రవితేజ గారు ప్రత్యేక శ్రద్ధతో ఈ స్కూల్కి రావడం, ఆ గ్రౌండ్ ఎంతవరకు జరుగుతుంది ఏంటనేది ఆయన విజిట్ చేయడం జరుగుతుందండి. మా స్కూల్ తరపు నుంచి కానీ మా కమిటీ తరపు నుంచి అందరికి రవితేజ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం రవితేజ గారికి. ఎందుకంటే స్కూల్ మీద ఎంతో శ్రద్ధతో రవితేజ సారు మా స్కూల్కి రావడం జరగడం వల్ల మా స్కూల్కి చాలా మంచి డెవలప్మెంట్ జరుగుతుందండి స్కూల్లో. అదే సీసీ కెమెరాస్ అవనివ్వండి, ఫ్యాన్లు అవనివ్వండి, అలాగే టీచింగ్లో టీచర్ చాలా వరకు అటు ఇటు అయినా రవితేజ బాబు గారు వచ్చి టీచర్స్కి సలహాలు ఇవ్వడం కానివ్వండి, మాకు గ్రౌండ్కి మెయిన్ ముఖ్యంగా ఏదైతే సమస్య గ్రౌండ్ ఉందో ఆ సమస్య రవితేజ బాబు గారి వల్ల మాకు చాలా పరిష్కారం అయిందండి. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నామండి. నమస్కారం అండి.